నమస్తే ఫ్రెండ్స్, welcome to Maa Properties. ప్రస్తుతం ఇక్కడ కన్స్ట్రక్షన్లో ఉన్న ఈ ఇల్లు ఏదైతే ఉన్నదో ఈ ఇంటి గురించి మీకు ఇప్పుడు నేను ఈ వీడియో చేయబోతున్నాను. ప్రస్తుతం నేను వచ్చేసి ఇక్కడ హయత్నగర్, విజయవాడ జాతీయ రహదారి హయత్నగర్లోని బొమ్మలగుడి దగ్గర రాజరాజేశ్వరి కాలనీలో ఉన్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్గా ఇది డెవలప్ అయిన ఏరియా. ఇది ఫుల్ ఫ్లెజ్లా ఇక్కడ మున్సిపల్ వాటర్, కృష్ణా వాటర్ ఉంటుంది, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్. ఇది మన్సూరాబాద్ డివిజన్ కిందికి వస్తుంది, హయత్నగర్ బొమ్మలగుడి ఏరియా. ఇది ఏదైతే ఉన్నదో రాజరాజేశ్వరి కాలనీ స్ట్రీట్ నెంబర్ 8లో ఉంటుంది. బొమ్మలగుడి ఆపోజిట్లో స్ట్రైట్గా వస్తే కనుక విజయవాడ జాతీయ రహదారి నుంచి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్సే. కాలనీలో ఆర్టీసీ కాలనీ, కృష్ణవేణి హాస్పిటల్ పక్కల కమాన్లో నుంచి స్ట్రైట్గా వస్తే Vinayak Nagar colony community hall and తర్వాత బొమ్మలగుడి అక్కడ ఉంటుంది ఈ ఇల్లు. ఇప్పుడు ఈ కనిపిస్తున్న ఇల్లు ఏదైతే ఉన్నదో ఈ ఇంటి గురించే ఇప్పుడు మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం 160 గజాల ఇల్లు ఇది. దీని ఈస్ట్ ఫేసింగ్, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని ఫేసింగ్ వచ్చేసి 24, ఈ లోపలికి డెప్త్ వచ్చేసి 60 ఉంటుంది. 24 60 east facing, G+1 construction, under కన్స్ట్రక్షన్లో ఉంది ప్రస్తుతానికి ఇది. దీనికి ఆల్రెడీ డాకుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. దీనిపైన ప్రస్తుతానికి బిల్డర్ లోన్ కూడా తీసుకున్నాడు. ఎటువంటి టైటిల్ ఇబ్బంది కూడా లేదు. ఇకపోతే ఈ ఇంటి గురించి వివరిస్తే కనుక 540 గజాల్లో బోర్ వేశారు. 300కే వాటర్ పడింది. ఫుల్ వాటర్ ఉంటుంది. ఈ ఫేసింగ్ ఏదైతే ఉన్నదో ఈస్ట్ ఫేసింగ్, ఇది 24 ఉంటుంది. కింద వచ్చేసి డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేశాడు. కింద ground floor parking with G+1లో double bedroom, ground floor లో డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బోర్. ఇక్కడ బోర్ వేశాడు. 300 గజాలకే బోర్ పడింది. 550 ఫీట్ల వరకు వేశాడు. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా. ప్రస్తుతానికైతే ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది, అందుకే మీకు పెద్ద చూపించడానికి కూడా ఏం లేదు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఇది చూస్తున్నారు కదా. డబల్ బెడ్రూమ్ పోర్షన్ ఇది. ఇది ఒక బెడ్రూమ్ వచ్చేసి ఇది. ఇందులో ఒక బాత్రూమ్ ఉంటుంది. ఇది కంప్లీట్గా హాల్. దీంట్లో హాల్లోనే మీకు దేవుడి రూమ్ ఉంటుంది. అండ్ తర్వాత కిచెన్ ఇది. ఇది కూడా వచ్చేసి ఇంకో బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా ఇంకో బాత్రూమ్ ఉంటుంది. 2 బాత్రూమ్లు ఇచ్చారు. సో ఈ స్టేజ్లో మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, మీకు ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు నచ్చిన విధంగా కూడా మీకు ఏ క్వాలిటీలో కావాలంటే ఆ క్వాలిటీలో బిల్డర్తో మీరు మాట్లాడుకొని కట్టించుకోవచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేది. ఫస్ట్ ఫ్లోర్లో ఇంకేం లేదు, జస్ట్ మీకు స్లాబ్ పోసి పెట్టాడు. అది త్రిబుల్ బెడ్రూమ్ వేస్తున్నాడు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి. త్రిబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి ఇదంతా ఓపెన్. ఈ సెంటరింగ్ వేశారు. ఒక 2-3 రోజుల తర్వాత సెంటరింగ్ తీసేసాక ఇక్కడ కూడా వర్క్ అవుతుంది. కంప్లీట్గా వచ్చేసి మీకు ఒక 10 మంత్స్ లోపల ఇల్లు అయితే పూర్తి అవుతుంది. లొకేషన్ వైజ్గా వస్తే మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. హైవేకి వచ్చేసి జస్ట్ 1.5 కిలోమీటర్లోనే ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఫుల్ డెవలప్డ్ కాలనీ ఇది.
సో దీని రేటు విషయానికి వస్తే ప్రస్తుతానికి ఈ స్టేజ్లో 1,60,00,000 రూపాయలు నెగోషియబుల్ రేట్ చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇంకా దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. Thank you so much.